నమస్తే. ఇవాళ మనతో ఉన్నటువంటి స్పెషల్ గెస్ట్, అసలు పరిచయం అక్కర్లేని పేరు, కరుడు కట్టిన కాంగ్రెస్ వాది, ఎన్ఎస్యుఐ రాష్ట్ర అధ్యక్షులు balmoor venkat గారు ఉన్నారు. ముందుగా welcome చేద్దాం. బ్రదర్ నమస్తే.
నమస్తే కాంతన్న, బాగున్నా?
బాగున్నా, మీరు ఎట్లున్నారు?
బాగున్నా.
ఏం బాధ అనిపిస్తలేదా?
సంతోషం ఉంటుంది అన్న, పార్టీ అధికారంలోకి వచ్చినాక బాధ ఎందుకు ఉంటుంది?
పార్టీ అధికారంలోకి వచ్చినందుకు సంతోషంగా ఉంటుంది.
బాధ ఎందుకు ఉంటుంది? సంతోషంగా ఉందన్న.
balmoor venkat వ్యక్తిగతంగా బాధ అనిపిస్తలేదా?
వ్యక్తిగతంగా అంటే ఫస్ట్ ప్రయారిటీ పార్టీ అధికారంలోకి వచ్చాడు, సెకండ్ ప్రయారిటీ మనం అడ్జస్ట్ అవ్వడం అనేది. సో మనం అడ్జస్ట్ అవ్వడం కోసం ఆలోచిస్తుంది స్వార్థం అవుతుంది. ప్రజలకి మేము ఇచ్చిన వాగ్దానాన్ని అమలు చేయాలంటే మొదట పార్టీ అధికారంలోకి రావాలి. సో మొదటికెళ్ళి కూడా మా ప్రథమ ప్రాధాన్యత, మొదటి ప్రాధాన్యత కాంగ్రెస్ పార్టీ తెలంగాణ రాష్ట్రంలో అధికారంలోకి రావాలని, దానికోసమే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా 9 సంవత్సరాలకి వెళ్ళి కష్టపడ్డది. ఒక నియోజకవర్గానికి పరిమితమైన నేను పనిచేసి ఉంటే నువ్వు అన్నట్టు కేవలం నేనేదన్నా కావాలి, నాకు నాది అని ఆలోచిస్తుండే. కానీ ఎప్పుడు కూడా మనకి మనది అని ఆలోచించిన కాబట్టి 100% ఈరోజు బాధ కంటే ఎక్కువ తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. మేము ఏదైతే ఇన్ని రోజులు చేసిన పోరాటానికి ఒక గుర్తింపు లభించింది. ప్రజలు మా పోరాటాన్ని స్వీకరించి తప్పకుండా కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తెస్తే న్యాయం జరుగుతుందని చెప్పి భావించి గెలిపించారు.
Okay right. అంటే మొదటి నుంచి కూడా బీఆర్ఎస్ పార్టీని టీఆర్ఎస్ పార్టీని ఎదుర్కొంటూ వచ్చింది బీజేపీ పార్టీ. బీజేపీ పార్టీ యొక్క పోరాట పటిమనంతా కూడా కాంగ్రెస్ వేసుకొని పోయింది అని చెప్పేసి కొంతమంది విమర్శిస్తారు.
ఈ ఎక్కడ కూడా బీజేపీ పార్టీ ఏ రోజు కూడా పోరాటం చేయలే. మీరు ఏ సమస్యలపైన చూసుకున్నా ముందు ముందు వరుసలో ఉండి పోరాటం చేసింది కాంగ్రెస్ పార్టీయే.
ఓకేనా?
కానీ తాత్కాలికంగా ఏదో మధ్యలో కదా బుగ్గ ఉబ్బినట్టు, గాలి కొడితే బుగ్గ ఉబ్బినట్టు 1-2 ఎలక్షన్స్ గెలవంగానే ఉద్దేశపూర్వకంగా కాంగ్రెస్ పార్టీని తొక్కేనీకి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు బీజేపీ పార్టీని లేపే ప్రయత్నం చేశారు. ఎక్కడ కూడా బీజేపీ పార్టీ పోరాటం చేయలే. బీజేపీ పార్టీ వీళ్ళు చేసిన కుంభకోణాల్లో, వీళ్ళు చేసిన స్కామ్లలో వాళ్ళు కూడా భాగస్వాములే. ఉదాహరణకి నేను గతంలో కూడా చెప్పిన, అందులో ఇప్పుడు ఎవరైతే మొత్తం పూర్తి స్థాయి ఎలక్షన్ కమిటీ మొత్తం మేనేజ్ చేసిన వ్యక్తి కూడా ఎందులో దొంగతనం చేసిన వ్యక్తిపై బీజేపీ పార్టీలో చేరినరు. ఇలా ప్రజలు ఆయనకు కూడా ఓడగొట్టారు. ఈరోజు ఆయనను కూడా ఓడగొట్టారు. ఈటల రాజేందర్ గారిని కూడా హుజూరాబాద్ ఎన్నికల్లో ఓడగొట్టిర్రు అంటే ప్రజలు వాస్తవాలు నేను చెప్పినా నేను నమ్మినరు, దాన్ని యాక్సెప్ట్ చేసే ఈరోజు తీర్పు కూడా ఇవ్వడం జరిగింది.
అంటే మీకు పాడి కౌశిక్ రెడ్డి గెలవడం మీకు సంతోషమే ఉంది.
బీజేపీ పార్టీ బలంగా ఉండే అని చెప్పి మీరు భావించారు. ఇక్కడ రెండు, పాడి కౌశిక్ రెడ్డి గెలుపు గురించి నేను మాట్లాడతలేను. ఆడ మా కాంగ్రెస్ పార్టీ ఓడిపోయింది, నేను ఈ అంశం పైన మాట్లాడతలేను. కానీ ఏదైతే ఈటల రాజేందర్ గారు బీఆర్ఎస్ పార్టీలో ఉన్నప్పుడు వారు ఏవైతే కుంభకోణాలు చేసారో, వారు ఏవైతే స్కామ్స్ చేసారో అవన్నిటిని పైన వాస్తవాలు వారు చెప్పకుండా వారు ఆధారాలు పెట్టి కల్వకుంట్ల చంద్రశేఖరరావుని లోపలేసి ఆస్కారం వారి దగ్గర ఉన్నప్పటికీ వారు ఆ రకంగా పోరాటం చేస్తారని చెప్పి ఉప ఎన్నికల్లో హుజురాబాద్ నియోజకవర్గ ప్రజలు వారిని గెలిపించినప్పటికీ వారు పోరాటం చేయకుండా వారు ఏదైతే సైలెంట్గా ఉండడంలో 100% balmoor venkat చెప్పిన మాటలు వాస్తవం అని చెప్పి నమ్మి ఈటల రాజేందర్ గారిని గెలిపించలే. సరే, అక్కడ కౌశిక్ రెడ్డి ఎందుకు గెలిచిండు, కాంగ్రెస్ పార్టీ ఎందుకు గెలవలేకపోయింది అనే దాంట్లో లోతుకు పోతే అది డిఫరెంట్ చర్చ, అది దేనివల్ల అది జరిగిందని చెప్పని.
మా క్యాండిడేట్ అప్పుడే పార్టీలోకి రావడము, తక్కువ సమయం ఉండడం వల్ల ప్రజలకి దగ్గరికి చేరుకోలేకపోవడము, దాంతోపాటు ఏదైతే కాంగ్రెస్ పార్టీ విధి విధానాలను క్షేత్రస్థాయిలోకి తీసుకెళ్ళలేకపోవడము, అక్కడ ఉన్న కార్యకర్తలకి అక్కడ ఉన్న ఏదైతే క్యాండిడేట్కి సమన్వయ లోపం వల్ల అనేక కారణాల వలన రిజల్ట్ అనేది ఆ రకంగా ఉంది.
రైట్, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడం ఒక అదృష్టంగా భావిస్తారా? ఎట్లా భావిస్తారు?
100% తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడం అవసరం ఉండే. అదృష్టం కంటే ముఖ్యము తెలంగాణ ప్రజలకి ఏ కలలైతే వాళ్ళు కన్నారో, ఏ కలలు కాంక్ష కోసం సోనియా గాంధీ తెలంగాణ రాష్ట్రం ఇచ్చిందో, తెలంగాణ వస్తే ఏ మనకు వస్తే అని చెప్పి ప్రజలు భావించారో, వాస్తవానికి అవి అమలు కావాలంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడం అవసరం ఉండే. ఎందుకంటే తెలంగాణ ఏ కళతోటి ఇచ్చినా మాకు తెలుసు. ఆ కళల్ని నెరవేర్చాల్సిన ఒక బాధ్యత కాంగ్రెస్ పార్టీ పైన ఉంది. ప్రజలను నమ్మి 10 సంవత్సరాల తర్వాత
కాంగ్రెస్ పార్టీ ఏదో చేస్తుంది, తెలంగాణను ఏదో ఉద్ధరిస్తుంది అని చెప్పేసి ప్రజలు ఓట్లు వేసిరా, లేకపోతే కేసీఆర్ మాకొద్దు అని చెప్పేసి కేసీఆర్ మీద ఉన్న అసమ్మతితోటి కాంగ్రెస్ పార్టీ ఓట్లు వేసిరా?
కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టో నమ్మి గత రెండోసారి గత 4 సంవత్సరాల్లో కాంగ్రెస్ పార్టీ పోరాటాన్ని చూసి కాంగ్రెస్ పార్టీకి revanth reddy గారికి, భట్టి విక్రమార్క గారికి ప్రజల పట్ల ఉన్న ఏవైతే స్కీమ్స్ కానీ గ్యారంటీస్ కానీ సోనియా గాంధీ గారు, రాహుల్ గాంధీ గారు, ప్రియాంక గాంధీ గారు మాట్లాడిన మాటలు విని ఈ కల్వకుంట్ల చంద్రశేఖరరావు కేవలం వాళ్ళ కుటుంబాన్ని గురించి ఆలోచిస్తుండు, తెలంగాణ ప్రజల గురించి ఆలోచిస్తలేరు. కానీ గాంధీ కుటుంబం కానీ లేకపోతే ఖర్గే గారు కానీ యావత్ కాంగ్రెస్ పార్టీ తెలంగాణ ప్రజల గురించి ఆలోచిస్తుంది. ఆలోచించి 6 గ్యారంటీ అంశాలని తీసుకొని వచ్చిందని చెప్పి నమ్మి ప్రజలు గెలిపించడం జరిగింది కాంగ్రెస్ పార్టీ.
రైట్, మీ అధ్యక్షుడు మన ముఖ్యమంత్రి వాళ్ళు revanth reddy గారు గతంలో అంటే ఎల్బీ స్టేడియంలో మేము 9వ తారీఖున ప్రమాణ స్వీకారం చేయబోతా ఉన్నాం, కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి ప్రమాణ స్వీకారం చేస్తూ ఉన్నా అని చెప్పేసి అనౌన్స్ చేసింది. మీకు గుర్తుంది కదా, చాలా వైరల్ కూడా అయింది. అంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తా అని revanth reddy గారు నమ్మిర్రు. మీరు నమ్మిర్రా, జోక్గా తీసుకుర్రా ఆ విషయాన్ని?
నేను మీ ఇంటర్వ్యూలోనే చెప్పినా కదా, నేను లాస్ట్ టైం మీ ఇంటర్వ్యూలనే బహుశా ఒక 2 నెలల ముందు మీరు నన్ను ఇంటర్వ్యూ చేయడం జరిగింది. నా ఇంటర్వ్యూలో అదే మాట నేను కూడా మీకు చెప్పిన. ఆ ఇంటర్వ్యూ మీరు రివైండ్ చేస్తే చూస్తారు ఎన్ని సీట్లు వస్తాయంటే తప్పనిసరిగా 65 నుంచి 70 స్థానాలు వస్తాయని చెప్పి నేను చెప్పిన. మీకు అంత గ్యారంటీగా ఎట్లా చెప్తున్నారంటే రాసి పెట్టుకొని మీకు 65 స్థానాలు మినిమం 65 వస్తాయి, మాక్సిమం 80 స్థానాలు వస్తాయి అని చెప్పిన. మీరు రివైండ్ చేసి చూసుకోవచ్చు మీ ఇంటర్వ్యూలో.
రైట్, అంటే మీరు ఏదో జ్యోతిషం చెప్పినట్టు అది చెప్పంగానే వర్కౌట్ అయింది.
జ్యోతిష్ ఒక మాట
అదే అదే balmoor venkat, అదే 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 balmoor venkat, వెంకట్ భాయ్ ఒక్క నిమిషం, వెంకట్ భాయ్ ఒక్క నిమిషం.
మీరు అనేది మీరు ఒక విషయం, మీరు అనేది ఒకటి జ్యోతిష్యం, మీరు ఒక మాట ఇక్కడ చాలా పెద్ద మాట అనేసారు. జ్యోతిష్యం చెప్పేది ఎవరు? ప్రజల మధ్య లేకుండా ఊహాగానాలతో చెప్పేది. balmoor venkat గత 9 సంవత్సరాలకెళ్ళి ప్రజల మధ్య నుండి పోరాటం చేసిండు. ప్రజల నాడి ఏందో బల్మూరి వెంకట్కి తెలుసు. ఏ ప్రాంతంలో ఏ నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీని ప్రజలు గెలిపియాలనుకుంటారో నేను చూసిన, ప్రజల మాటల్లో విన్నా, సమస్యల్ని చూసినోన్ని, సమస్యల్ని ఎదుర్కొన్నోన్ని, సమస్యలపైన అవగాహన ఉన్నోన్ని కాబట్టి అంత స్పష్టంగా నేను చెప్పగలిగిన.
రైట్, ఇంత అవగాహన ఉండి, ఇంత స్పష్టత ఉంది, ప్రజల పట్ల ప్రేమ అభిమానం ఉండి, ఇంత కరుడుగట్టిన కాంగ్రెస్ వాది అయిన బల్మూరు వెంకట్ను బలిపశువు చేసిన మళ్ళా.
మీరు అంటే ఒక విషయము, మీరు బలిపశువుని చేసిర్రు, బలిపశువుని చేసిర్రు అని చెప్పారు.
అన్న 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 మీరు ఒప్పుకోండి దీన్ని. భలే కదన్నా, ఓడిపోయే ఉప ఎన్నికలని తెలిసి నిలబెట్టినప్పుడు కాంగ్రెస్ వేవ్ నడుస్తుంది, ఎంతో మంది కొత్తలకు అవకాశం ఇచ్చారు, 22 ఏళ్ళు, 23 ఏళ్ళు, 24 ఏళ్ళు, 25 ఏళ్ళు ఉన్న వాళ్ళకు అవకాశం ఇచ్చారు. మరి కరడు కట్టిన కాంగ్రెస్ వాదిగా ఉన్న బల్మూరి వెంకట్ను పక్కన పెట్టిర్రు.
అంటే ఈడ రెండు ఉన్నాయి. చాలా స్పష్టంగా మా అధ్యక్షులు మన ముఖ్యమంత్రి వర్యులు హుజురాబాద్ నియోజకవర్గంలో ఏర్పాటు చేసిన జమ్మికుంట సభలో చాలా స్పష్టంగా వారితో పాటు నన్ను ఆ సభకి తీసుకొని వెళ్ళి balmoor venkat అనే వ్యక్తి ఒక నియోజకవర్గానికి పరిమితం అయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా గత 4 సంవత్సరాలకి ఇంటర్మీడియట్ స్టూడెంట్స్కి కానీ, బాసర ట్రిపుల్ IT students కానీ, ఉస్మానియా యూనివర్సిటీ, జేఎన్టీయూ యూనివర్సిటీ, పాలమూరు, రంగారెడ్డి, ఇతర జిల్లాల్లో ఉన్న ఏదైతే ఆచార్య ఎంజీ రంగా యూనివర్సిటీ కానీ రంగారెడ్డి జిల్లాలో ఉన్నది, ఈ అన్ని యూనివర్సిటీలు, దాంతోపాటు టీఎస్పీఎస్సి ఉద్యోగుల కోసం చేసిన పోరాటం కానీ, ఇవన్నీ అంశాల పట్ల తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా నిరుద్యోగులకి విద్యార్థులకి ఉన్న ఒక సాన్నిహిత్యం ఏదైతుందో రాష్ట్ర వ్యాప్తంగా అన్ని నియోజకవర్గాల్లో తిరిగి కాంగ్రెస్ పార్టీని గెలిపించాల్సిన బాధ్యత నీపైన ఉంది. కాబట్టి అధిష్టానం నిన్ను కేవలం ఒక నియోజకవర్గానికి పరిమితం చేయదలుచుకోలేదు. పార్టీని గెలిపించాల్సిన ఒక బాధ్యత ఎన్ఎస్యూఐ రాష్ట్ర అధ్యక్షునిగా, దాంతోపాటు విద్యార్థి నిరుద్యోగుల ప్రతినిధిగా నీపైన ఉందని చెప్పి భావించి నాపై, నా భుజస్కంధాలపైన ఒక పెద్ద నమ్మకాన్ని పెట్టి, ఒక భారాన్ని నా భుజస్కంధాలపైన పెట్టి నాకు ఒక బాధ్యతను అప్పగించారు. వారు అప్పగించిన మేరకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు ఎవరిని అడిగినా కూడా తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ఎందుకు గెలిచిందంటే ఒకటి ఉద్యోగులు, రెండోది నిరుద్యోగులు. వీళ్ళిద్దరు లేని కాంగ్రెస్ పార్టీ గెలుపు అనేది ఈరోజు సాధ్యం కాదు,
రైట్. అంటే మిమ్మల్ని మీరు ఒకవేళ ఎన్నికలలో నిలబడితే ఒక నియోజకవర్గానికి పరిమితం అవుతారు కాబట్టి మిమ్మల్ని కూడా కాంగ్రెస్ పార్టీ యూజ్ చేసుకుంది అన్ని నియోజకవర్గాలు రాష్ట్ర వ్యాప్తంగా కదా కదా, ఓకే కదా, దీనికి అగ్రి కదా.
పరిమితం అవుతుండే. రాష్ట్ర వ్యాప్తంగా తిరిగి అదే కదా అవసరం కదా. 100%
ఒక నియోజకవర్గానికి పర్మనెంట్ అవుతారని చెప్పేసి మిమ్మల్ని రాష్ట్రం అంతా తిప్పింది మీ అధిష్టానం.
100%
మరి హుజురాబాద్ ఎన్నికల్లో, ఉప ఎన్నికల్లో అప్పుడు ఒక నియోజకవర్గానికి ఎందుకే పర్మనెంట్ చేసారు మిమ్మల్ని?
చెప్తా. హుజురాబాద్ ఉప ఎన్నికల సమయంలో తెలంగాణ రాష్ట్రంలో ఒక విచిత్రమైన పరిస్థితి ఏర్పడ్డది. ఒకటి, మొదట మన కల్చర్లో ఒక పార్టీ బీఫామ్ ఇచ్చినాక క్యాండిడేట్ కంటెస్ట్ చేస్తాడా లేకపోతే అమ్ముడు పోతాడా, ప్రలోభాలకు భయపడతాడని ఒక వాతావరణాన్ని TRS party, BJP party Telangana రాష్ట్రంలో సృష్టించింది. మనం అందరం కూడా చూసినాం. ఎందుకంటే ఇవాళ ఇల్లు ఉన్నోడు అందులో పోతుండు, అన్ను ఉన్నోడు ఇటు పోతుండు, ఎక్కడ ఉన్నోడు ఎక్కడ మారుతుండో. ఇవాళ కండువా వేసుకుని ఒక ఇంటర్వ్యూ ఇచ్చి అసలు ఎండ్లకి పోనే పోను అని చెప్పి మీతో కూడా మాట్లాడిన కౌశిక్ రెడ్డి మరుసటి రోజే పోయి టీఆర్ఎస్ పార్టీలో చేరిండు. అసొంటి పరిస్థితులలో, అసొంటి ఒక విచిత్రమైన పరిస్థితులలో, ఒక ప్రత్యేకమైన పరిస్థితులలో పార్టీ టికెట్ బీఫామ్ ఎవరికైతే కేటాయిస్తాడో ప్రలోభాలకు కానీ భయభ్రాంతులకు గురి కాకుండా నికార్సైన కాంగ్రెస్ పార్టీ కార్యకర్తగా ఎన్నికల బరిలో ధైర్యంగా నిల్చునే వ్యక్తి కోసం ఆ ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో ఒక యువకుణ్ణి తీసుకురావాలి. ఎందుకంటే అప్పటికే టీఆర్ఎస్ పార్టీ ఒక విద్యార్థి నాయకునికి అవకాశం ఇచ్చారు కాబట్టి కాంగ్రెస్ పార్టీలో అట్లా నికార్సైన కాంగ్రెస్ పార్టీ కార్యకర్తగా ఒక విద్యార్థి నాయకుడు ఎవరున్నారని చెప్పి చూసి బల్మూరి వెంకట్ని ఎన్నికల బరిలో దింపడం జరిగింది.
కానీ నువ్వు అన్న ఎవరికైనా ప్రేమ ఉండాలి, అభిమానం ఉండాలి, పార్టీ అంటే రెస్పెక్ట్ ఉండాలి, కానీ ఇంత పిచ్చి ఉండొద్దు అన్న.
అరే చాలా స్పష్టంగా
అన్న మరి అట్లా అంటే అట్లా అంటే
ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా వెంకట్కి గుర్తింపు వచ్చిందంటే హుజురాబాద్ ఎన్నికల ద్వారా కాదా?
revanth reddy గారు రాష్ట్రం అంతా తిరిగిరా లేదా?
తిరిగిండ్రు.
కొడంగల్లో పోటీ చేసిరా లేదా? కామారెడ్డిలో పోటీ చేసిరా లేదా? రెండు స్థానాల్లో పోటీ చేస్తూ రాష్ట్రం అంతా తిరిగినటువంటి revanth reddy గారు బల్మూరు వెంకట్కి అంత లేదా?
మీకు అదే చెప్తున్నా, revanth reddy గారి స్థాయికి, revanth reddy గారు ఆల్రెడీ ఆ నియోజకవర్గంలో శాసనసభ్యులకి 2 సార్లు ఉండే, వారు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా వారు ఒక పార్టీకి అధ్యక్షుడు, వారికి సిస్టమ్ తెలుసు, మెకానిజం తెలుసు, ఫంక్షనింగ్ తెలుసు. సో వారికి అక్కడ ఏ రకంగా ఎవరు వర్క్ చేసినా నడుస్తుంది. కానీ balmoor venkat అనే వ్యక్తి హుజురాబాద్ నియోజకవర్గంలో
అంటే మీకు అవేం తెలియని ఒప్పుకుంటారా?
100% నేను ఒక యంగ్స్టర్ లేక ఉన్నప్పుడు నేను నియోజకవర్గాన్ని ఇడిచిపెట్టి, అరే మీకు ఏం చెప్తున్నా, నియోజకవర్గాన్ని ఇడిచిపెట్టి నేను ఇతర నియోజకవర్గాల్లో తిరగనీకి వెళ్తే జనరల్ కామన్ పబ్లిక్ ఆలోచించేది ఎమ్మెల్యే కాకముందే ఇప్పుడే వేరే నియోజకవర్గాలను తిరుగుతుండు, ఎన్నికల సమయంలో ఇక్కడ తిరగలేకపోతుండు అనే ఉద్దేశంతో ప్రజల యాక్సెప్టెన్స్ ఉండదు.
ఆల్రెడీ మీరు పోటీ చేసిరన్నా, you are a contested MLA.
ఇది వాస్తవం. దానికి చిన్న ఉదాహరణ ఈటల రాజేందర్ గారి పట్లనే మీరు చూసిర్రు. లాస్ట్ టైం మీరు అందరు కలిసి అంత భారీ మెజార్టీతో గెలిచిన ఈటల రాజేందర్ గారు కేవలం ఇంకో నియోజకవర్గంలో పోయి గజ్వేల్లో పోటీ చేస్తే ప్రజలు ఇచ్చిన తీర్పు చూసిర్రు కదా, ప్రజలు యాక్సెప్ట్ చేయరు అది. అండ్ దానితో పాటు ముఖ్యంగా ఎందుకంటే అప్పటికే నా పైన ఇతర పార్టీ వాళ్ళు నా పైన వేస్తుంది ఏంటంటే బల్మూరి వెంకట్ హుజురాబాద్కి స్థానికుడు కాదు, ఇక్కడ ఉండడు, వెళ్ళిపోతాడు అని చెప్పి. అండ్ అటువంటి పరిస్థితిలో నేను పూర్తి సమయం హుజురాబాద్కి కేటాయించకపోతే అటు హుజురాబాద్ నియోజకవర్గానికి ఇబ్బంది జరుగుతుంది, అక్కడ ఉన్న కార్యకర్తలకి నేను సరే నేను న్యాయం చేయలేకపోతుండే. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఇప్పుడు ఆటోమేటిక్గా నిలబడ్డప్పుడు ఫస్ట్ ప్రయారిటీ ఏముంటుంది ఎవరికన్నా సరే, నాకు కాకపోయినా నా ఇంటి వాళ్ళకి కానీ నా ఫ్యామిలీ మెంబర్స్ కానీ ఏముంటుంది, మొదట నేను గెలవాలనే ఉంటుంది. కానీ అక్కడ ఎక్కడన్నా కొంచెం నేను టికెట్ వచ్చే వరకు నాలో స్వార్థం అనేది పెరిగి నేను రాష్ట్ర వ్యాప్తంగా తిరగడంలో ఏ చిన్న పాత్ర తక్కువ చేసినా రేపొద్దున దాని వలన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా నిరుద్యోగుల విద్యార్థుల యొక్క సంఖ్య కాంగ్రెస్ పార్టీ వైపు మలచడంలో ఏ చిన్న పొరపాటు జరిగినా ఒక 0.1%, 2%, 3% ఓట్ బ్యాంక్ డిఫరెన్సియేషన్ వచ్చినా అది రేపొద్దున పార్టీ అధికారంలోకి రాదు. బల్మూరి వెంకట్ ఒక శాసనసభ్యులేక గెలిచి 100% 100% నా ఫస్ట్ ప్రయారిటీ, నా
అంటే ఓన్లీ ఇప్పుడు balmoor venkat ఓన్లీ పార్టీ అధికారంలోకి రావడం కోసం తన ఎమ్మెల్యే టికెట్ త్యాగం చేసుకున్నాడు. తన ఎమ్మెల్యే టికెట్ త్యాగం చేసుకున్నాడు పార్టీ అధికారంలో రావడం కోసం.
ఫస్ట్ ప్రయారిటీ నేను మొదటికెళ్ళి కూడా చెప్పిన, నా ఫస్ట్ ప్రయారిటీ తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడం. ఎందుకంటే బల్మూరి వెంకట్కి ఈరోజు ఈ గుర్తింపు ఇచ్చినా, మీరు నన్ను గుర్తించినా, ప్రజలు నన్ను గుర్తించినా, బల్మూరి వెంకట్ను ఒక ప్రశ్నించే గొంతు లేక మీరు గుర్తించారు.
అన్న ఇదే ఇప్పుడు మీరున్నారు, అపోజిషన్ పార్టీ బీఆర్ఎస్ పార్టీ ఉన్నది. ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీలో పోయి మీరు పోరాటం చేసినా బల్మూరు వెంకట్కు ఒక డిఫరెంట్ కల్ట్ ఉంటుంది, అర్థమైందా? అది ఏదో పార్టీ ఇచ్చిందని చెప్పేసి మీరు పార్టీని అనండి, బట్ మీరు చేయండి. మీలాంటి నాయకులు చాలా మంది ఉన్నారు. అంటే మీ జూనియర్లు కావచ్చు, మీ తోటోళ్ళు కావచ్చు, అంతకుముందుకు చేసిన వాళ్ళు కావచ్చు, చేయబోయేటోళ్ళు కూడా కావచ్చు.
అంటే ఇప్పుడు ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క వే ఆఫ్ వర్కింగ్ ఉంటుంది. నేను కూడా దాదాపు నేను కూడా 9 సంవత్సరాలకే ఎన్ఎస్యూఐ రాష్ట్ర అధ్యక్షుని లెక్క ఉండే.
మన అంతా పార్టీకి అప్పచెప్తే ఎట్లా?
మొదట 3-4 సంవత్సరాలు నేను కూడా ఈ సిస్టమ్ తెలుసుకోనీకి, ఎందుకంటే నేను వచ్చింది ఒక డాక్టర్ బ్యాక్గ్రౌండ్కి వెళ్ళి ఒక మెడిసిన్ ఫీల్డ్కి వెళ్ళి వచ్చేసరికి పాలిటిక్స్లోకి వచ్చేసరికి ఇది ఏంది, సిస్టమ్ ఏంది, దీని డెప్త్ ఏంది. మొదట నేను కార్యక్రమాలు చేసినా కూడా కేవలం నాయకత్వానికి చూపించుకొని ఇంతవరకే అని ఉంటుండే. కరోనా విపత్కరమైన పరిస్థితులు వచ్చినప్పుడు ఎవరు బయటికి రాని పరిస్థితులలో అప్పుడు నేను చేసే పోరాటాన్ని ప్రజల కోసం పోరాటం చేస్తే ప్రజలు స్వాగతించిన తీరు, ప్రజలతో యాక్సెప్టెన్స్ ఏ రకంగా ఉంటుందని తెలుసుకున్నాక అక్కడికి వెళ్ళి 2019కి వెళ్ళి డ్రాస్టిక్గా ఫైటింగ్ స్పిరిట్ అనేది పెరిగింది. దాని తర్వాత తీసుకున్న ప్రతి ఒక్క పోరాటం కూడా ఈరోజు 100% విద్యార్థులు, నిరుద్యోగులు మీరన్న బీజేపీ పార్టీ ఇతర పార్టీల వైపు పోకుండా కాంగ్రెస్ పార్టీ వైపు నమ్మకంగా బలంగా గట్టిగా నిలుసుర్రంటే వాళ్ళకు కూడా ఒక ప్రతినిధి కావాలి కదా. ఆ నిరుద్యోగులకి విద్యార్థులకు కూడా రేపు పొద్దున కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే మా తరఫున కాంగ్రెస్ పార్టీ దగ్గరికి వెళ్ళి పని చేయించే ఒక ప్రతినిధిని అయితే వారు కోరుకుంటారు కదా. ఆ ప్రతినిధి పాత్రను ఆ నిరుద్యోగులు విద్యార్థులు బల్మూరి వెంకట్కి ఇచ్చారు. అండ్ ఆ పాత్రని నెరవేర్చడంలో ఆ పాత్రని ఏ రకంగా పూర్తి చేయాలనేది నా మొదటి ప్రాధాన్యత.
రైట్. అంటే మీరు పార్టీకి రాత్రింబవలు అని అనక, లేకపోతే కష్టం వాన నీడ గొడుగు అనక పార్టీకి సేవలు చేసారు, పార్టీ కోసం కష్టపడ్డారు, నిరుద్యోగుల కోసం కష్టపడ్డారు. మీకు నిజంగా మీ గుండె మీద చేసుకొని చెప్పండి వెంకట్ భాయ్, సముచిత న్యాయం కలిగిందా?
ఇదిగోండి, ఒకటి నేను వచ్చింది జీరోకి వెళ్ళి భయ్యా, నేను స్టార్ట్ చేసింది స్క్రాచ్కి వెళ్ళి. నేనేం రాజకీయ పలుకుబడి ఉండో లేకపోతే నాకు రాజకీయ అనుభవం ఉండో లేకపోతే 4 ఫారెస్ట్కి వెళ్ళి రాలేదు. నేను వచ్చింది జీరోకి వెళ్ళి, ఏం లేని కాడికి వెళ్ళి స్క్రాచ్కి వెళ్ళి స్టార్ట్ చేసిన. నేను మొదట రాజకీయాల్లోకి వచ్చినప్పుడు అనేక సందర్భాల్లో నాతోటే ఈవెన్ సరే నా కుటుంబ సభ్యులు విడిచిపెడితే సరే వాళ్ళు ఎట్లా డైరెక్ట్గా నన్ను అనలేరు, కానీ నాకు చాలా సాన్నిధ్యంగా ఉన్న వాళ్ళు కూడా వీడు ఏం చేయగలుగుతాడు, వీడు రాజకీయాల్లోకి పోయి సస్టైన్ కాగలుగుతాడు అని అనుకోరు. ఆ స్టేజ్కి వెళ్ళి ఈరోజు నాకు ఒక గుర్తింపు వచ్చింది. ఒక వ్యక్తికి తన పేరుని తాను గుర్తించే విధంగా, ప్రజలు గుర్తుపట్టే విధంగా చేసుకోనికి మించి దానికంటే పెద్ద అసెట్ ఏమి ఉండదు. ఆ ప్లాట్ఫామ్ నాకు కల్పించింది కాంగ్రెస్ పార్టీ. ఆ ప్లాట్ఫామ్ నాకు వచ్చింది రాహుల్ గాంధీ గారు ప్రవేశపెట్టిన NSUI election system ద్వారా నేను రాష్ట్ర అధ్యక్షునైనా, రాష్ట్ర అధ్యక్షుని హోదాలో నన్ను మీడియా కానీ ఎవరన్నా కూడా ఒక పదవి ఉంటేనే ఎవరన్నా కూడా యాక్సెప్ట్ చేసేది, మనల్ని ప్రొజెక్ట్ చేసేది, ఎలివేట్ చేసేది. సో ఆ స్థాయిలో ఆ ఎలివేషన్, ఆ ప్లాట్ఫామ్ నాకు కాంగ్రెస్ పార్టీ కల్పించింది. సో కల్పించిన పార్టీని 100% నాకు ఏమీ చేయలేదు, ఏమీ నాకు ఇయ్యలేదు అనే మాట్లాడడం అది సరికాదు. 100% తల్లి స్థానంలో ఉంది కాంగ్రెస్ పార్టీ. సరే, సముచిత స్థానం పార్టీ నాకు చేసిందా చేయలేదా అనేది ఒక సంవత్సరం తర్వాత తెలుస్తుంది. దానివల్ల నాకు ఇబ్బంది ఏదన్నా ఉంటే నాలుగు గోడ మధ్యలో మా ఏఐసిసి అధ్యక్షుడిని సంబంధించి మా ఇన్ఛార్జ్ని, మా ముఖ్యమంత్రి గారిని, లేదా మా డిప్యూటీ ముఖ్యమంత్రి గారిని, లేకపోతే మంత్రివర్గంలో ఉన్న మంత్రుల్ని, శాసన సభ్యుల్ని, వీళ్ళందరితో అది నాలుగు గోడ మధ్యలో కేవలం అది నా కోసం కాదు. ఆ రోజు కూడా పోరాటం చేసేది బల్మూరి వెంకట్ని ఏదో స్థానంలో పెట్టాలి, నాకు పవర్ కావాలని కాదు. ఎందుకంటే నన్ను నమ్ముకొని ఎన్ఎస్యూఐ సిస్టంలో వందలాది వేలాది మంది కార్యకర్తలు పోరాడినరు. ఆ ప్రతి ఒక్క కార్యకర్తకి సముచిత స్థానం కల్పించాల్సిన ఒక బాధ్యత ఆ విభాగానికి రాష్ట్ర అధ్యక్షునిగా నా పైన ఉంది. ఆ బాధ్యతని నేను నిర్వహించాలి, ఆ బాధ్యతను నేను చెయ్యాలి, పూర్తి చేయాలంటే నేను ఒక స్థానంలో కూర్చోవాలి. కాబట్టి తప్పనిసరిగా దానికోసం నేను ప్రశ్నిస్తా. దానికోసం మా నాయకులతోటి నాలుగు గోడల మధ్యలో నేను పోరాడుతున్నా, బుజ్జగిస్తున్నా, బతిమాలుకుంటున్నా. అది నాలుగు గోడల మధ్యలో మా పార్టీ అంతర్గత విషయం. అది ఏమున్నా నా పార్టీ నాయకులతో మేము చర్చించు.
అంటే నేనైతే నా వ్యక్తిగతంగా చెప్తున్నా, మీ అట్లాంటి వాళ్ళకు పదవులు రావాలి, తొందర రావాలని కోరుకుంటున్నాను నేను.
Thank you భయ్యా.
కాకపోతే పదవులు రాకుండా, పదవులు ఇవ్వకుండా మిమ్మల్ని జస్ట్ కాంగ్రెస్ పార్టీ గ్రోత్ కోసం, లేకపోతే మీ అప్పర్ లీడర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ గ్రోత్ కోసం, ఒక ఎలివేషన్ కోసం మీ అట్లాంటి వాళ్ళను వాడుకొని కాంగ్రెస్ పార్టీ వదిలేస్తే మీరు ఏం చేస్తారు?
పార్టీ కాంగ్రెస్ పార్టీ అంటే కేవలం ఒకరిద్దరు వ్యక్తులు కాదు. balmoor venkat అనే వ్యక్తి కాంగ్రెస్ పార్టీలో పనిచేస్తుండంటే రాష్ట్రంలో ఉన్న నాయకత్వంతో కేంద్ర నాయకత్వం కూడా చాలా స్పష్టంగా నా వైపు నిల్చుంది, నాకు అండగా ఉంటుందని చెప్పి అనేక సందర్భాల్లో మీరు చూడడం జరిగింది. అది ఈ రోజున్న డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారు కానివ్వండి, ముఖ్యమంత్రి గారు revanth reddy గారు కానివ్వండి, లేదా స్వయంగా balmoor venkat అనే వ్యక్తి జైల్లో ఉన్నప్పుడు రాహుల్ గాంధీ గారు నేరుగా డైరెక్ట్గా జైలుకి వచ్చి నా పోరాట స్ఫూర్తిని చూసి మమ్మల్ని గుర్తించి వచ్చి కలిసిర్రంటే ఏ రకంగా రికగ్నేషన్ ఉంది, ఏ రకంగా ఐడెంటిఫికేషన్ ఉందో మీకు తగిన సమాధానము అతి త్వరలో పార్టీయే చెప్తుంది.
ఇప్పుడు రాహుల్ గాంధీ గారు జైలు కాడికి వచ్చి మిమ్మల్ని చూసిరు కదన్న, డైరెక్ట్ ఢిల్లీ నుంచి వచ్చిర్రా రాహుల్ గాంధీ గారు?
రాహుల్ గాంధీ గారు ఆ రోజు హైదరాబాద్లో ఏదైతే తెలంగాణలో రైతు గర్జన 6వ తారీఖు ఉంటే దాని తర్వాత 7వ తారీఖున వారికి బిజీ షెడ్యూల్ ఉండే, వారికి టైం కూడా లేకుండే, వారి షెడ్యూల్లో జైలు విజిట్ కూడా లేకుండే. లేనప్పటికీ ఈ రకంగా లోపల ఉన్నారు అని చెప్పని తెలిసినాక మొత్తం బ్యాక్గ్రౌండ్ చెక్ చేసుకున్నాక పిసిసి అధ్యక్షులు revanth reddy గారు, ఏదైతే సంబంధించి సిఎల్పి నాయకులు భట్టి విక్రమార్క గారు, వాళ్ళిద్దరు కూడా వివరించడం వలన వారు తెలుసుకొని 100% అందరు లీడర్షిప్ రాష్ట్ర నాయకత్వం సపోర్ట్ తోటి వాళ్ళందరూ చెప్పడంతో రాహుల్ గాంధీ గారు సమయాన్ని కేటాయించి వచ్చారు. వచ్చి వారు ఒక భరోసా ఏదైతే కల్పించారు చూడండి, అంటే ఒక సామాన్యమైన nsui కార్యకర్త, అసలు రాష్ట్ర అధ్యక్షుడు అంటే నేను కార్యకర్తనే, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తని. సో ఒక కార్యకర్త లోపల ఉంటే కూడా వారు వచ్చి ఇచ్చిన ధైర్యం ఏదైతుందో ఆ స్ఫూర్తితోటి ఆ ధైర్యంతో దాని తర్వాత నేను చేసిన టీఎస్పీఎస్సీ పేపర్ లీకేజ్ పైన పోరాటం కానివ్వండి, ఏ స్థాయిలో చేసినా అంటే ఆ రకంగా నేను ధైర్యంగా పోట్లాడగలిగిన అంటే అది నాకు నా నాయకత్వం ఇచ్చిన బలము. అండ్ అసొంటి నాయకత్వం నన్ను ఏదైతే ఒక విద్యార్థి నాయకుని లెక్క తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ నాయకుని అంటే ఒక రాష్ట్ర నాయకుని లెక్క తీర్చిదిద్దిన పార్టీ రేపు పొద్దున బల్మూరి వెంకట్కి ఏ స్థానం కేటాయించకుండా వాడుకొని వదిలేస్తుంది అంటే అది నా మనసు యాక్సెప్ట్ చేయదు, నాతో ఉన్నోళ్ళు కూడా ఎవరు యాక్సెప్ట్ చేయరు.
మీరు నా ఇంటర్వ్యూలోనే బల్ల గుద్ది చెప్పినటువంటి అంశం ఏంటంటే balmoor venkat ఈసారి ఎమ్మెల్యే అవుతున్నాడు, ఎమ్మెల్యేగా స్థానం కల్పిస్తున్నారు అని చెప్పి చెప్పినారు మీరు.
మీ ఇంటర్వ్యూలో చెప్పిన బల్మూరి వెంకట్కి హుజురాబాద్ నియోజకవర్గానికి అప్లికేషన్ పెట్టుకోవాల్సిన బాధ్యత నా పైన ఉంది. ఎందుకంటే ఆడ ప్రజలకి మాట ఇచ్చిన పార్టీ నాకు ఉప ఎన్నికల సమయంలో చెప్పింది కాబట్టి నేను అప్లికేషన్ పెట్టుకుంటా. పార్టీ టికెట్ ఇస్తే 100% హుజురాబాద్ నియోజకవర్గంలో balmoor venkat శాసనసభ్యుని లెక్క గెలుస్తా. అది కాక పార్టీ నా పైన ఇంకేదైనా బాధ్యత పెట్టినా పార్టీ ఇచ్చిన బాధ్యత మేరకు పనిచేస్తా అని చెప్పిన.
Right, okay. మిమ్మల్ని
చెక్ చేసుకోవచ్చు మీరు నేను చెప్పింది మీ ఇంటర్వ్యూలో.
కాకుండా హుజూరాబాద్లో ఒక వ్యక్తికి టికెట్ ఇచ్చారు కదా, ఆ వ్యక్తి ఎవరన్నా అసలు?
ఆయన కూడా ఒక యువ నాయకుడు, టీఆర్ఎస్ పార్టీలో ఉండే.
ఏ పార్టీలో ఉండే? టీఆర్ఎస్ పార్టీ నుంచి వెంటనే మీ కాంగ్రెస్ పార్టీలో గుంజుకున్నారు.
కాంగ్రెస్ పార్టీ విధి విధానాలు నచ్చి ఆయన కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. చేరినాక ఒక
ఈ అన్ని రోజుల నుంచి పనిచేస్తున్న balmoor venkat బలైపోయినాడు.
బల్మూరి వెంకట్కి టికెట్ ఇవ్వకుండా, బల్మూరి వెంకట్ని సర్ప్రైజ్ చేసి, బల్మూరి వెంకట్కి ఒక బాధ్యత అప్పచెప్పకుండా బల్మూరి వెంకట్ని సైడ్ లైన్ చేస్తే మీరు అన్నమాట కరెక్టే. కానీ చాలా స్పష్టంగా బల్మూరి వెంకట్ని రాష్ట్ర వ్యాప్తంగా తిరగాలని బాధ్యత ఇస్తూ, సముచిత స్థానం కల్పిస్తూ, ప్రతి మీటింగ్లో ఏదైతే సచిన్ పైలట్ గారు విద్యార్థులతోటి నిరుద్యోగులతో ఇంటరాక్షన్ కానివ్వండి, రాహుల్ గాంధీ గారు చిక్కడపల్లి సెంట్రల్ లైబ్రరీకి రావడం కానివ్వండి, లేదా కన్యాకుమారి గారితో ఏదైతే విద్యార్థులతోటి నిరుద్యోగులతో అన్ని యూనివర్సిటీలో ఇంటరాక్షన్ కానివ్వండి, లేదా మా ఏదైతే జాతీయ అధ్యక్షుడు నీరజ్ కుందన్ తోటి ఏర్పాటు చేసిన విద్యార్థుల ఇంటరాక్షన్ కానివ్వండి, ఈ అనేక ప్రోగ్రామ్స్కి బల్మూరి వెంకట్కి బాధ్యత ఇచ్చారు. దానితో పాటు హుజురాబాద్ నియోజకవర్గానికి ఏదైతే మా పిసిసి అధ్యక్షులు revanth reddy గారు వెళ్ళినప్పుడు స్వయంగా వారితో పాటు నన్ను చాపర్లు ఎక్కించుకొని తీసుకొని వెళ్ళి వేదికపైకి తీసుకొని వెళ్ళి ప్రజలందరి ముందు వారు మాట చెప్పడం జరిగింది. బల్మూరి వెంకట్కి టికెట్ ఇవ్వొద్దని చెప్పి ఇంకొక అభ్యర్థికి మేము టికెట్ ఇస్తలేము, balmoor venkat సేవలు రాష్ట్ర వ్యాప్తంగా ఉపయోగించుకోవాలనే ఉద్దేశంతో balmoor venkat ఒక నియోజకవర్గానికి పరిమితం చేయొద్దనే ఉద్దేశంతో టికెట్ కేటాయిస్తలేమని చెప్పి సూటిగా revanth reddy గారే మాట్లాడడం జరిగింది.
రైట్ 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 అంటే మీకు భరోసా ఇస్తున్నా అన్నట్టే ఉంది, కానీ అక్కడ మీరు ఒకటి అంటే ఏమంటారు?